Hello hello. మనిషి ఈ రోజున్న సమాజంలో అన్నిటి గురించి తెలుసుకుంటున్నాడు. పక్షుల గురించి, జంతువుల గురించి, జలచరాల గురించి, కప్పల గురించి, భూమి గురించి, అంతరిక్షం గురించి, వీటన్నిటి గురించి తెలుసుకుంటున్నాడు. కానీ మనిషి మనిషి గురించి మాత్రమే తెలుసుకోవటం లేదు. మనిషి మనిషి గురించి మాత్రం తెలుసుకోవటం లేదు. ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్నిటికంటే నేనే ఎందుకు జ్ఞానం కలిగి బతుకుతున్నాను, నాకే ఎందుకు దేవుడు ఇంత జ్ఞానాన్ని ఇచ్చాడు అనే ఆలోచన మనిషికి లేదు. సహజంగా ఎవరన్నా చనిపోతే చచ్చిపోయాడు అని అంటున్నాం, చచ్చిపోయాడు అని అంటున్నాం. పోయిన వ్యక్తి ఎవరంటే ఫలానా పేరు, ఫలానా పేరు కలిగిన వ్యక్తి చనిపోయాడు అని అంటున్నాం. అంటే శరీరము వేరైపోతుంటేనే అది మరణం అవుతుంది. ఆత్మ శరీరము నుండి వేరైపోవటమే అది మరణం అంటున్నారు. సహజంగా మనిషి నువ్వెవరివి, నువ్వెవరివి? నేనున్నానండి, నేను సత్యం, నా పేరు సత్యం. నువ్వెవరివి అంటే నేను ఒక మనిషిని. అంటే నువ్వెవరు? మనిషివి కాదు, మనిషివి, మనిషి అని పేరు చెప్పుకుంటున్నావు చూడండి, ఆ పేరు ఆత్మకండి. ఆ పేరు ఆత్మకి, ఈ శరీరానికి కాదు. ఆ పేరు, పేరు ఆత్మకి. కనుకనే చచ్చిపోయాడు, పేరు కలిగిన వ్యక్తి చనిపోయాడు అని అంటున్నాం. కానీ శరీరం ఉన్నది కదా, మరి ఈ శరీరాన్ని చూసుకుంటూ మనము ఈ శరీరమే మనం అనుకుంటున్నాము, ఈ శరీరమే మనం అనుకుంటున్నాము. కానీ ఏదో ఒక రోజున ఏమండి, ఈ శరీరాన్ని విడిచి, ఈ శరీరాన్ని విడిచి ఆత్మ వెళ్ళిపోతుంది, ఆత్మ వెళ్ళిపోతుంది. ఆత్మ, ప్రతి మనిషి ఆత్మ అండి. మనమంటే ఒక శరీరము కాదు, ఒక పేరు కలిగిన వ్యక్తి. ఇదిగో పలానా వ్యక్తి చనిపోయాడు, పోయాడు అంటే శరీరము కాదా? శరీరము కాదు. మరి ఈ శరీరం ఎలా వచ్చింది మనిషికి? మనిషికి ఈ శరీరం ఎలా వచ్చిందంటే తల్లిదండ్రుల ద్వారా వస్తుంది. మరి ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడిలో నుండి వచ్చింది ఆత్మ. లూకా సువార్త 3వ అధ్యాయము చివరి వచనంలో, 38 వచనంలో ఒక మాట అంటాడు దేవుడు. కైనాను ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు, ఆదాము దేవునికి కుమారుడు. ఒక మనిషి నుండి వచ్చినటువంటి వారమేనండి ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి. ఆదాము దేవుని కుమారుడు, ఆదాము నుండి వచ్చినటువంటి వారమే మనందరము. కాబట్టి ఆదాము మనందరికీ తండ్రి.
ఆదాము ఎలా ఈ భూమి మీదకు ఎలా వచ్చాడు అంటే, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి అతని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా. దేవుడు మట్టితో ఒక ఆకారము చేసినప్పుడు ఆ మట్టికి జీవం లేదండి, ఆ బొమ్మకు జీవం లేదు. ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆ మనిషిలో కూడా జీవం ఉండదు. అలాగే ఆదాము నిర్జీవంగా ఉన్నాడు, మట్టి బొమ్మగా. మట్టి బొమ్మగా ఆదాము ఉంటే, ఎప్పుడైతే దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించినప్పుడు కళ్ళు చూడలేదు, నోరు మాట్లాడలేదు, చెవులు వినలేదు, వింటలేదు, కాళ్ళు కదలటం లేదు, చేతులు పని చేయటం లేదు. ఎప్పుడైతే దేవుడైన యెహోవా నేల మట్టితో నరుడు నిర్మించి అతని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా, జీవవాయువు అంటే ఆత్మ, జీవవాయువు అంటే ఆత్మ. ఆత్మను ఊదాడు అంటే సృష్టిలో ఉన్న నేటికి పుట్టుకొస్తున్న 800 కోట్ల మంది ప్రజలందరూ ప్రారంభ మానవుడైన ఆదాములో నుండి వచ్చినటువంటి వారమే. ఆదాములో నుండి ఇప్పుడు సృష్టి అంతా, ఈ ప్రపంచం అంతా విస్తరించినటువంటి వారమే మనందరం అంతా. ఇప్పుడు ఎంతమంది ఒక్కడైన ఆదాములోకి ఎలా వచ్చారనే ప్రశ్న రావచ్చు మనకి. ఒక్కడైనటువంటి ఆదాములోనికి ఎలా వచ్చారు అని ప్రశ్న రావచ్చు. సహజంగా మనం చెట్లు పెంచుకుంటూ ఉంటాం. ఒక చెట్టు సహజంగా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మామిడికాయ చెట్లు ఉంటాయి, మామిడి చెట్లు. ఈ మామిడి చెట్టు ఒక కొంతకాలం చిన్న మొక్క అవుతుంది, ఆ మొక్క ఎదుగుతుంది, పూలు వస్తాయి, కాయలు వస్తాయి, కాయ పండు అవుతుంది. ఒకటి పువ్వు రాకముందు ఎక్కడ ఉంది ఆ పువ్వు అంటే చెట్టులో ఉన్నది. కాయ రాకముందు ఆ యొక్క కాయ ఎక్కడ ఉన్నదంటే ఆ చెట్టులో ఉన్నది. ఏమండి అంటే ఆ చెట్టులో అనేక కొన్ని వందల వేల కాయలు ఉన్నాయి చెట్టులో. వాటి యొక్క కాలము ప్రకారము అవి బయటకు వస్తూ ఉంటాయండి. ఒక చెట్టులో కాయలు ఒక ఆటి వాటి కాలము చొప్పున అవి బయటకు వస్తూ ఉంటాయి. పోయిన ఎండాకాలం కాయలు వచ్చినాయి, తర్వాత అయిపోయినాయి. తర్వాత ఈ ఎండాకాలం వచ్చేదానికి ఈ ఎండాకాలంలో కూడా కాయలు లోపల నుండి బయటకు వస్తాయి. అవి బయటకు వస్తే ఉన్నాయని తెలుస్తుంది. అలాగే ఈ భూమి మీద పుడుతున్న ప్రతి మనిషి ప్రారంభ మానవుడైన ఆదాములో నుండి, ఆదాము అనే ఒక చెట్టులో నుండి అనేక శాఖలుగా విభజింపబడి ఇదిగో ఈ ప్రాంతం, ఈ యొక్క భూమి అంతా విభజింపబడి ఉన్నటువంటి వారమే అండి మనందరము. మనందరము శరీరాలలో ఉన్న ఆత్మలము. ఆత్మ వేరు, శరీరము వేరండి.
ఆత్మ వేరు, శరీరము వేరు. శరీరము తల్లిదండ్రుల ద్వారా మనకు వస్తే ఆత్మ దేవునిలో నుండి ఆదాములోనికి వచ్చింది, ఆదాములో నుంచి తండ్రిలోనికి వచ్చింది, తండ్రులలో నుండి తల్లిలోనికి వచ్చింది. తల్లిలో వచ్చిన తర్వాత ఒకనొక కాలాన, ఈ కాలాన మనం పుట్టాలని ఒక చెట్టుకు కాయ ఎప్పుడు రావాలో దానికి తెలుసు. ఆ కాలాన రావాలని చెప్పని ఒక చెట్టు కాయలు ఎలాగైతే వస్తాయో అదే విధంగా ఈ తరములో ఈ కాలంలో మనం పుట్టామండి. ఈ కాలంలో ఈ తరంలో మనం పుట్టాము. శరీరము తల్లిదండ్రుల నుంచి వస్తుంది, ఆత్మ దేవుని నుండి వచ్చింది. మోషే గారు అంటాడు 90వ కీర్తన మొదటి వచనంలో, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. మనందరి యొక్క నివాస స్థలం, ఆత్మల యొక్క నివాస స్థలం, నివాస స్థలము నీవే. నీవే అంటే దేవుడున్న లోకము పరలోకం, దేవుడున్న లోకము పరలోకం. ఆ లోకములో నుండి దేవునిలో ఉండి ఆదాములోకి వచ్చి, ఆదాములో నుంచి తండ్రులలోనికి వచ్చి, తండ్రులలో నుంచి తల్లి గర్భంలో 9 నెలల అవయవ నిర్మాణం నిర్మించుకొని ఈ భూమి మీద పుట్టినటువంటి వారమేనండి మనందరము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అంటాడు, మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది అంటాడు. మన పౌరస్థితి పరలోకమందు అంటే మనం ఈ లోక నివాసులము కాదా అంటే ఈ లోక నివాసంలో కాదు, మనం ఒక యాత్ర చేయటానికి వచ్చినటువంటి వారమే మనందరము. ఈ లోకంలో యాత్ర చేయటానికి వచ్చినటువంటి వారము. ఒక యాత్ర చేసి 60-70 సంవత్సరాల ఆయుష్కాలంలో బ్రతికి మరలా మనం మరణం పేరుతో మరలా దేవుని దగ్గరికి వెళ్ళవలసినటువంటి వారమే. ఈ దేవుని దగ్గరికి వెళ్ళవలసినటువంటి వారమే. అంటే జననము మరణము ఈ మధ్య ఉన్నటువంటి కాలాన్ని ఆయుష్కాలము అంటాడు. ఈ ఆయుష్కాలాన్ని దేవుడు మనకెందుకు ఇచ్చాడు? ఈ యొక్క ఆయుష్కాలాన్ని దేవుడు మనకెందుకు ఇచ్చాడు అని అంటే మనము దేవునిని తెలుసుకోవటానికి ఇచ్చాడంట. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 27, 28 వచనాల్లో ఉంటాయి. మనము దేవుడిని తడువులాడి కనుగొను నిమిత్తము, దేవుడిని కనుగొని తడువులాడు నిమిత్తము మనకి జ్ఞానాన్ని ఇచ్చాడు, ఆయుష్ని ఇచ్చాడు. ఏమంటే దేవుణ్ణి తెలుసుకుంటున్నామా? దేవుడు మరి పక్షులకు లేదు, జంతువులకు లేదు, జలచరాలకు లేదు, దేనికి లేని జ్ఞానము మనిషి నీకే ఎందుకు ఇచ్చాడంటే దేవుడు నువ్వు దేవుని కుమారుడు కాబట్టి, నువ్వు ఈ భూమి మీదకి వచ్చినటువంటి పరదేశివి, యాత్రికుడివి. మరలా మరణం పేరుతో మరలా దేవుని దగ్గరికి వెళ్ళవలసినటువంటి వారమే మనందరము. ఏమంటే సహజంగా మనం ఏదైనా పని చేసుకుంటాం. పని చేసుకున్న తర్వాత సాయంత్రానికి మన ఇంటికి వెళ్ళిపోవాలి. మన ఇల్లు ఎక్కడ? మన సొంత ఊరు ఉంటుంది. ఆ ఊరికి మనం వెళ్ళిపోతాం. పని ముగించుకొని మరలా వెళ్ళిపోతాం. అలాగే ఈ భూమి మీద ఒక పని నిమిత్తం వచ్చినటువంటి వారమే మనందరము. ఆత్మలమైన మనందరము. పేరు ఆత్మకి, పేరు ఆత్మకి. మన్నైనది వెనుకటి వల్లే మట్టికి చేరుతుంది. ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళుతుంది. దేవుడు ఎవరు అంటే యోహాను సువార్త 4వ అధ్యాయం 24 వచనంలో అంటాడు, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అంటాడు. అంటే దేవుడు ఆత్మ. మరి నువ్వెవరివి? నీవెవరివి? నువ్వు కూడా ఒక ఆత్మవే, నువ్వు కూడా ఒక ఆత్మవే. అదే శక్తి ఈ యొక్క దేహంలో ఉన్నావంతే, నీవు కనబడవు. ఒక కరెంట్ ఉందండి, కరెంట్ కనబడదు, కానీ అది కరెంటు ఉన్నదని తెలియడానికి అదిగో వెలుగు కనబడుతుంది, కరెంట్ ఉంది. ఓ ఫ్యాన్ తిరుగుతుందంటే కరెంట్ ఉంది, కరెంట్ కనబడదు, గాలి కనబడదు. అలాగే ఆత్మ కూడా కనపడదు. ఆత్మ కనపడదండి. ఇదిగో ఈ శరీరంలో ఉంది కానీ కనపడదు, అది కనపడదు. సహజంగా మనం అంటాం, నా కన్ను బాగలేదండి అంటాం. నాకు డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా కన్ను బాగలేదండి, నా కాలు బాగలేదండి, నా చెయ్యి బాగలేదండి అంటాం. అంటే నా కన్ను, నా కాలు, నా చెయ్యి అంటున్నావు. నువ్వెవరివి? నువ్వు వేరా? నువ్వు వేరు. పేరు కలిగినా నువ్వు వేరు. ఇదిగో నా ఇల్లు అంటావు, నువ్వు వేరు, నీ ఇల్లు వేరు. ఇదిగో నా కళ్ళజోడు అంటాను, నేను వేరు, నా కళ్ళజోడు వేరు. ఇదిగో నా బైబిల్ అంటాను, నేను వేరు, నా బైబిల్ వేరు. అలాగే ఇదిగో నా శరీరం అంటావు, నీవు వేరు, నీ శరీరం వేరు. శరీరం, నా శరీరం అందు మంచిది ఏది నివసింపదంటున్నాడు పౌలు గారు. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, నీవు దేవునిలో నుండి వచ్చిన ఆత్మవి, మరలా నీవు దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఇదిగో ఒక తొడుగు, ఈ భూమి మీద బ్రతకడానికి ఒక శరీరాన్ని ధరించుకున్నావు అంతే. ఆత్మ లేకపోతే ఇది ఇక్కడే పడిపోతుంది. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనము. మరి దేవుడైన ఆత్మ, ఆత్మలో నుండి వచ్చిన మనందరము మరి ఆత్మలో ఉన్నటువంటి లోకానికి వెళ్ళాలి కదా, దేవుని తెలుసుకోవాలి కదా, మనందరం దేవుని కుమారులు కదా. మరి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఏంటి? దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఆదాము చేసినటువంటి తప్పుల వలన మనుషులందరూ పాపముల చేత, అపరాధముల చేత చచ్చిపోయి ఉన్నారు, పాపములో ఉన్నారు. కాబట్టి అందుకే లోకాన్ని ప్రేమించాడు దేవుడు. లోకాన్ని ప్రేమించి తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మన కోసం భూమి మీదకు పంపాడు. ఆయన మనము చేసిన పాపములు, మనము చేతితో చేసిన పాపముల నిమిత్తము ఆయన చేతులకు మేకులు కొట్టబడినవి. మనము కాళ్ళతో చేసిన పాపముల నిమిత్తము ఆయన కాళ్లకు మేకులు దిగబడినవి. మనము ఆలోచనలతో తలతో చేసిన పాపముల నిమిత్తము ఆయన తలకు ముళ్ళ కిరీటం విధించబడినది. మనము చేసిన ప్రతి పాపముల నిమిత్తము ఆయన శరీరం అంతా నలగగొట్టుకొనబడ్డాడు. నేటికి ఆయన రక్తము పాపివైన నీవు మారి ఆయన కోసం బ్రతకడానికి నువ్వు నిశ్చయించుకుంటే నేటికి ఆయన రక్తము నీకు సిద్ధముగా ఉన్నది.
నేటికి క్రీస్తు యొక్క రక్తము నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నది. దేహముతో జరిగించిన ప్రతిదానికి లెక్క చెప్పాలంటున్నాడు దేవుడు. కాళ్ళు, చేతులు, కన్ను, ముక్కు, అవయవాలు, పరిపూర్ణ అవయవాలు దేవుడే మనకిచ్చాడు. దేవుడే తల్లి గర్భంలో అవయవ నిర్మాణం చేశాడు. మరి ఎందుకు చేశాడు అంటే ఆయన కోసం బ్రతకడానికే, ఆయనకు ఉపయోగపడటానికే ఈ అవయవాలు చేశాడు. కాబట్టి దేవుని పనిలో ఉండటానికే. దేవుని పనిలో ప్రతి మనిషి ఉండాలి. ప్రతి మనిషి దేవుని తెలుసుకోవాలి. లేకపోతే దేవుణ్ణి తెలుసుకోకుండా గనక మరణిస్తే భయంకరమైనటువంటి ఒక లోకం అన్నది, అదే అగ్నిగుండము. అది అగ్ని ఆరదు, పురుగు చావదు. దేవుణ్ణి తెలుసుకోకుండా చనిపోతే భయంకరమైన అగ్నిగుండానికి జారిపోతామండి. దేవుణ్ణి తెలుసుకోకుండా, దేవుణ్ణి ఎరగకుండా, దేవుణ్ణి యొక్క ఉద్దేశాలు నెరవేర్చకుండా కనుక మనం మరణిస్తే మరణానంతరము దేవుడు లెక్క అడుగుతాడు. గాలిచ్చా, నీరిచ్చా, ఆకాశం ఇచ్చా, సూర్యుడిని ఇచ్చా, సమస్తాన్ని ఇచ్చా, పంటలను ఇచ్చా, ఏమండి ఎంత గొప్పగా నిన్ను చూసుకుంటే నువ్వు నా కోసం బ్రతికేవా లేదని లెక్క అడుగుతాడండి. బాధ ఆత్మకండి, శరీరానికి కాదు. బాధపడేది ఆత్మ. యుగ యుగాలు పడేటటువంటి బాధకి ఆత్మ వెళ్ళిపోతుంది. కాబట్టి అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. బ్రతికుండగానే, ఊపిరుండగానే దేవుని తెలుసుకోండి. నేటికి క్రీస్తు నీ పాపాలను క్షమించడానికి నేటికి సిద్ధంగా ఉన్నాడు. నేటికి ఆయన రక్తం సిద్ధంగానే ఉన్నది. నేడే రక్షణ దినము. ఇదిగో మేము మారు మనసు పొందాము, బాప్తిసం తీసుకున్నాము, రక్షణలోనికి వచ్చాము. ఇదిగో నా తోటి సహోదరులు ఎంతో మంది ఉన్నారు దేవుని ఎరగనటువంటి వారు. వారందరికీ దేవుని యొక్క సువార్త ప్రకటించాలి, వారందరినీ దేవునికి దగ్గర చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రతిరోజు ప్రతి ఒక్క గ్రామంలో ఇలా కొద్దిసేపు దేవుని యొక్క సువార్త ప్రకటించి వెళ్ళిపోతూ ఉంటానండి. ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్కాలానికి దేవుడికి నేను లెక్క చెప్పాలి కదా. అందుకనే దేవుడు నాకు 24 గంటల సమయం ఇచ్చాడు. కాబట్టి దేవుని యొక్క సువార్త ప్రకటింపవలసినటువంటి భారము ప్రతి క్రైస్తవుడి మీద ఉన్నది కనుక, అయ్యో నేను సువార్త ప్రకటింపబడని ఎడల నాకు శ్రమ అని చెప్పని భక్తుడు అంటున్నాడు. కాబట్టి సువార్త ప్రకటించి అనేకులను దేవుని దగ్గర చేర్చడానికి ఎంతో మంది అపోస్తులు కానీ, ఎంతో మంది ప్రవక్తలు కానీ, ఎంతో మంది ఎన్నో విధాలుగా ప్రకటించారు. ఇదిగో 66 పుస్తకాలుగా మన చేతిలో బైబిల్ గ్రంథం ఉంది. ఆ బైబిల్ చదువుకొని నిజమైనటువంటి దేవుణ్ణి తెలుసుకొని క్రీస్తే నిజరక్షకుడని మీ నోటితో ఒప్పుకొని పాపాలు ఒప్పుకొని బాప్తిసం తీసుకొని మీరు దేవుని కోసం యథార్థంగా బ్రతికితే మరణానంతరం కూడా ఆత్మ ఉండే అంత లోకం, ఆత్మ యుగయుగాలు ఉంటుంది. మనం ఈ భూమి మీద 60-70 సంవత్సరాలే, ఆత్మకి యుగ యుగాలు యుగ యుగాలు ఉంటాం. ఆ ఆనందకరమైనటువంటి లోకంలో మీరు అందరూ ఉండాలి అంటే దేవుణ్ణి నమ్మి దేవుని కోసం యథార్థంగా బ్రతుకుతారని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి దేవా, మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ కొల్లిమర్ల గ్రామాన్ని తండ్రి ప్రేమించి ఈ దినాన కొద్దిసేపు తండ్రి మీ మాటలు వివరించే గొప్ప అవకాశం మీరు మాకు దయచేశారు. ఇందును బట్టి వందనాలు తండ్రి. మీ వాక్యము సత్యం, సత్యమైనటువంటి వాక్యాన్ని తండ్రి ఇదిగో మీ బిడ్డలకు వివరించి ఉన్నాను తండ్రి. విత్తబడిన వాక్యం తండ్రి వ్యర్థమైపోకుండా నూరంతలుగా ఫలించులాగులా సహాయం చేయండి తండ్రి. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ ప్రాంతంలో తండ్రి ఎవరికి ఎటువంటి అవసరతలు ఉండయో తండ్రి మాకైతే తెలియదు తండ్రి. హృదయ రహస్యాలు ఎరిగినటువంటి దేవుడు తండ్రి, సమస్తమును ఎరిగినటువంటి దేవుడు తండ్రి, మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మీ చిత్తమైతే మీ బిడ్డలకు సహాయం చేయండి తండ్రి. తండ్రి, మరి అనారోగ్యంతో ఉన్న బిడ్డల విషయమై ప్రార్థిస్తున్నాము, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ యొక్క చిత్తమైతే తండ్రి నీ బిడ్డలకు సహాయం చేయండి తండ్రి. పరీక్షలు రాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యొక్క జ్ఞానంతో నింపి తండ్రి మీకు అర్హమైన పాత్రలుగా తండ్రి మీ బిడ్డలు ఉపయోగపడేలాగా సహాయం చేయండి తండ్రి. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారికి రావాల్సినటువంటి ఈవులన్నీ దయచేయమంటూ, ఇదిగో తండ్రి తిరుగు ప్రయాణంలో నాకు నువ్వు తోడుగా ఉండి కాపాడమంటూ ఈ ప్రార్థన యేసునామంలో అడుగుతున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.